Bigg Boss reality show host Akkineni Nagarjuna గారు తన Bigg Boss Telugu season rating గురించి ట్వీట్ చేస్తూ, ఎవరూ ఢీ కొట్టలేనంతగా, ఎవరు చేరుకోలేని విధంగా టీఆర్పీ సాధించాము. Bigg Boss Telugu ఫినాలే అరుదైన రికార్డుని సొంతం చేసుకుంది. 9వ సీజన్ 19.6 టెలివిజన్ రేటింగ్ సాధించింది. గత 5 సీజన్లో బిగ్గెస్ట్ ఫైనల్గా ఒక ఘనతను సాధించింది. ఈ సీజన్ ఆడియన్స్ని మాత్రమే కాకుండా సెలబ్రిటీస్ని ఎమోషన్స్తో, ఫ్యాషన్, వివాదాలు ఎన్నటికీ మర్చిపోలేనటువంటి సంఘటనలు అందించింది అని అన్నారు. ఈ అరుదైన రికార్డ్ సొంతం చేసుకోవడానికి కారణమైన ప్రతి contestant, dedicated Star Maa, Jio Hotstar, Endemol Shine India టీమ్కి హృదయపూర్వకమైన thanks. ఈ జర్నీలో అందరికంటే ముఖ్యమైన వారు ప్రేక్షకులు. వారు చూపించిన ప్రేమ, వెలకట్టలేని సపోర్ట్ వల్ల ఈ సీజన్ చారిత్రాత్మకంగా మార్చింది అని నాగార్జున గారు ఎమోషనల్ అయ్యారు. ఇక చాలా మంది బిగ్ బాస్ పై నెగెటివ్ కామెంట్స్ చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఇది ఒక బూతు షో అని, పనికిమాలిన షో అని చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ షోకి వచ్చిన రేటింగ్ చాలు ఆడియన్స్లో బిగ్ బాస్ క్రేజ్ ఎంత రేంజ్లో ఉందో చెప్పడానికి. ఇక త్వరలోనే కొత్త సీజన్తో మరోసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు బిగ్ బాస్ టీమ్.